You Nagarjuna.
ఎంత అమౌంట్?
You Nagarjuna 90,000 రూపాయలు.
ఉప్పర నాగరాజు. ఏమేడు హీరో?
ఎస్ శ్రీనివాసులు.
సర్జరీ అయింది సార్, మా యాక్సిడెంట్ అయింది.
యాక్సిడెంట్లోనా? ఎవడ దగ్గరనా? ఎక్కడ చూపించుకున్నావు?
మా బెంగళూరు సార్, బాప్టిస్ట్ హాస్పిటల్, అనంతపూర్లో సార్.
ఏడ జరిగింది యాక్సిడెంట్? మోటార్ సైకిల్ వస్తుంటవా? ఇబ్బంది ఏం లేదా? జాయ్ ఏమైనా పక్కకు పోయిందా?
ఇది సైడ్ పోయింటే ఇంకా ఉన్నాయి సార్, ఇవి తీసేయాలి పిన్నులు.
ఓకే తీసుకో 90,000.
ఎస్ శ్రీనివాసులు 46,000 రూపాయలు.
సాకే శ్రీనివాసులు ఏమైనావా?
డి రామ్మోహన్.
ఏడబడింటివి? ఇంటికాడ పైకి వచ్చింటి కదా. ఏడవంటివే?
పెను మడసరా పోయింటే వస్తుంటే
అవునవునవును, ఆ రోజు ఇంటికి వచ్చింటి కదా. బాగాలేదు, బాగానే ఉందా ఇప్పుడు? నువ్వు ఫిజియోథెరపీ చేయించుకోవాలి బాగా. యాక్సిడెంట్ కేసులలో ఫిజియోథెరపీ వాడు కాళ్ళు చేతులు ఇట్లా అన్నీ నీట్గా బెండ్ చేస్తూ అంటాడు, లేకుంటే ఇవన్నీ ఇట్లా పట్టేస్తాయి.
చేత్తో చేస్తున్నారు, ఎక్సర్సైజ్ చేస్తున్నారు,
చేత్తోనే ఇట్లా ఎక్సర్సైజ్ అదే ఫిజియోథెరపీ అంటే చేయించుకుంటారమ్మా.
చేస్తున్నారు చేస్తుంటారు.
ఎన్ని రోజులు? వారానికి ఒకసారా?
ఇంట్లోనే రోజు చేస్తున్నారు.
ఎవరు భార్యలో వాళ్ళని పిలిపించేసి ఆ ఎక్సర్సైజ్ ఏదో చూపిస్తాడు, అట్లయితేనే ఫ్రీగా అయ్యేది.
అబ్బాయి వాళ్ళు వాళ్ళు కూడా 10 రోజులు 15 రోజులు చేసి పెట్టారు ఫస్ట్ ఇంట్లో చేస్తున్నారు. మళ్ళీ రేపు హాస్పిటల్కి వెళ్ళాలంటారు, చెకప్కి
నొప్పులు ఒకటి ఉన్నాయి, నొప్పులు ఒకటి ఉన్నాయన్న.
నొప్పులా ఉంటాయి, ఇంకా ఏడన్నా చిన్న చిన్నవన్నీ ఉంటాయి కదా. ఎంత 3 నెలల పైకి అయిపోయింది కదా, 5 నెలలు అయిందా?
5 నెలలు అవుతుంది.
సరే 46,000.
డి రామ్మోహన్ 40,000 రూపాయలు.
ఏమండి
ఇదే సర్జరీ జరిగింది ఇంటి దగ్గర మిద్ది పై నుంచి పడి.
ఏమేంటి బెల్లారి పని పోతాంటావా?
లేదు, కియాలో.
జె హరికృష్ణ.
40,000 బాగానే ఉందా ఇప్పుడు?
జె హరికృష్ణ 1,00,000 రూపాయలు.
ఏమేంటి హరి?
ఇది హార్ట్ ఆపరేషన్ అయింది, గాల్ బార్డర్ది ఆపరేషన్ అయింది.
శిరీష.
జీ అంటే జింక జగ్గానా?
జగ్గా వచ్చి మీరు కలిసి ఆ రోజు పైన వెళ్ళిపోతుంది. మీరు రాయపటాన్ని నేను వచ్చి
తీసుకో.
మీకోసం కృషి చేస్తాను, compulsory గెలిపిస్తాను.
Right right, thank
Main బజారు మేము చేపట్టంతా నేను ఇన్ఛార్జ్ తీసుకొని చేస్తా.
thank you. బాగా ఇప్పుడేం బాగానే ఉంది కదా?
బాగుంది. ఎందుకంటే 6 మంత్స్ అయ్యా ఆపరేషన్ చేయించుకోవటమే చేస్తాను నేను. మీ నాన్న ఉన్నప్పుడు చేస్తాను, మీకు చేస్తా. Okay దోస్త్.
Thank you. ఈశ్వరుడా
శిరీష 52,000 రూపాయలు.
కూర్చో. బండి శిరీష భార్యనా?
జరిగింది సార్.
ఏమైందా?
డెలివరీ టైంలో స్ట్రక్ అయిపోయి మధ్యలో బాబు ట్రీట్మెంట్ స్టార్ట్
బాబు పుట్టినాడా?
ఎన్ శైలజ.
బాగానే ఉన్నాడా?
బాగానే ఉన్నాడు సార్.
హెల్తీగానే ఉన్నాడా?
హెల్తీగా ఉన్నాడు సార్.
52,000 తీసుకున్నా.
ఎన్ శైలజ 40,000 రూపాయలు.
ఏమేంటి తల్లి?
ట్రైన్ నుంచి కింద పడింది సార్.
అదేంది?
ట్రైన్ నుంచి
రామచంద్రారెడ్డి.
రన్నింగ్ ట్రైన్ నుంచి పడింది సార్.
ఏ ఉండు కొద్దిసేపు.
రన్నింగ్ ట్రైన్ నుంచి పడి.
ఎందుకు మధ్యలోంచి దిగాలంటూ చూసినావా?
తెలియదు.
తెలియక దొబ్బినారు ఎవరన్నా?
ఎవరో లేదు సార్, అది ట్రైన్ వేరే రూట్ వెళ్ళిపోయింటే బాబు అంత టెన్షన్ పడి గబక్కన దిగాలని స్టేషన్లో నుంచి దిగేసి
స్టేషన్లో దిగినావా?
రన్నింగ్ చిన్నగా పోతుంది
స్టేషన్లోనే పన్నావా? ఏడ ధర్మవరం స్టేషన్లోనా?
కాదు సార్, తిరుగుతాను తమిళనాడు.
లేదు, తిరుత్తణి.
తిరుత్తనికా? ఏ ఊరు పోతాంటివే? మద్రాస్ పోతాంటివా?
లేదు, ధర్మవరం రావాలని కాకినాడ నుంచి తిరుపతికి వచ్చి ధర్మవరం రావాలని.
యాడ నుంచి వస్తాంటివి? ఎందుకు కాకినాడ నుంచి డైరెక్ట్ ట్రైన్ ఉంది కదా?
బీటెక్ సీట్ వచ్చింది సార్. బీటెక్లో సీట్ వచ్చింది
ఎక్కడొచ్చింది?
జేఎన్టీ.
కాకినాడలో.
కాకినాడ జేఎన్టీలో. ఆ నుంచి ఎందుకు వచ్చినావు? డైరెక్ట్ ట్రైనే ఉంది కదా.
అప్పుడు లేదు సార్, డైరెక్ట్ ట్రైన్ ఉంది కానీ అది ఏసీ అనేసి ఇవ్వలేదు సార్ టికెట్.
లేదా? అదేంది, అన్నీ ఉంటాయి, అన్ని కంపార్ట్మెంట్స్ ఉంటాయి కదా. ఇప్పుడు ఏం చదువుతున్నానా?
BTech sir,
చదువుతున్నావా? ఏ year?
second year.
Second year. ఎక్కడ? కాకినాడ.
పోలే కాలేజ్కి అయితే పోలేదు సార్, 1 ఇయర్ రెస్ట్ తీసుకున్నాను డాక్టర్ సార్.
మానేసినావా? అదే ఇప్పుడేం బాగానే ఉన్నావు కదా తల్లి.
బాగున్నాను.
చూడు, అనవసరం చైన్ లాగింటే అయిపోయేది కదా. దానికి ఏం పోతే ఏదో కొద్ది ఫైన్ ఉంటుంది, కట్టేసాను. రన్నింగ్ ట్రైన్స్ చాలా డేంజర్ నాన్న. ఇంకా మధ్యలో పడాలే, మధ్యలో పడితే ఇంకా పెద్ద తలకాయ నొప్పి.
టైం బాగా.
నమ్మి శైలజ తీసుకున్నా.
రామచంద్రారెడ్డి 40,000 రూపాయలు.
ఏమేంటన్నా?
హార్ట్ ప్రాబ్లం, హార్ట్ స్ట్రోక్ వచ్చింది.
హార్ట్ ఉంటే ఆరోగ్యశ్రీలో చేయించిందాం కదా.
లేదు, తెలియక ఏ ఐది లేకపోయినా హైదరాబాద్ మా అల్లుడు వద్దంటే అది ఇన్సూరెన్స్ అయినా దాంట్లో లేదు.
మేము అల్లుడికి ఇన్సూరెన్స్ లేకపోయింది దాంట్లో
మన నర్రెడ్డి కొడుకు తంబాకు సూర్యనారాయణ అన్నని కొడుకు
తెలుసులే నాకు. బాగానే ఉందా ఇప్పుడు?
బాగుంది.
మాత్రలు వాడుతున్నావా?
మాత్రలే స్టంట్ ఎక్కలేదు.
ఎన్ లీలావతి.
రైట్. నాగోల్ లీలావతి.
ఎన్ లీలావతి 44,000 రూపాయలు.
సార్ సార్ పడింది సార్, యాక్సిడెంట్ కింద పడింది, వదిలేసిపోయినారు.
ఏమైంది తల్లి?
మేము ఎత్తుకొచ్చుకున్నాము.
ఏడబడినావు?
మాలెంత సార్ అని మతి ఉండదు సార్.
ఏమిట్లో పోతాంటివి?
నడిచి వస్తుంటే వెనకల బండి వచ్చి కొట్టేసింది,
నడుసు వస్తా అంటే వెనక నుంచి గుద్దిందే బండి.
గుద్దేసింది, వెళ్ళిపోయింది.
మీదే ఊరు? మాలేవంతమా?
మాలెంత సార్.
ఏ బండి గుర్తింది?
మోటార్ సైకిల్ సార్.
ఏ ఊరు రోడ్డు? మన రోడేనా?
కాదు, ఇక్కడ కొత్త తెల్లద వదిలేసిపోయినారు.
మళ్ళీ వాళ్ళు దొరకలే.
దొరక లేదు సార్.
కేసు కట్టినావా?
ఇంకెవరి మీద పెట్టి
అవును, గుర్తు తెలియని బండి గుద్దిపోయిందని పెట్టాలి కదా, పోలీసు వాళ్ళు చేస్తారు.
మనకు అప్పుడు తెలుసు. నేను లేను సార్, పనికి పోయింటి, కూలి పోయింటి,
ఎవరెవరు పెట్టిండాలి కదా. ఇప్పుడు ఎట్లుంది తల్లి?
ఒక అపార్ట్మెంట్లో ఉంది సార్.
పెన్షన్ వస్తుందా నీకు?
లేదు సార్, నాకు వచ్చింది.
వస్తుందా?
తీసుకోమ్మా. 40 40,000
5 లక్షల పైన సార్.
అంటే దాంట్లో ఏదైతే ఉందో దానికే పెట్టింటారు అది. సరేనా?
మనకి ఏ ఆధారం లేవు, కూలిపోయాలి సార్. కొద్దిగా
కూర్చోమ్మా,
ఎన్ వెంకటరాముడు 70,000 రూపాయలు.
పింఛని అన్న
వస్తాలే. ఆమె సర్టిఫికేట్ తెచ్చుకుంటే పెన్షన్ వస్తుంది.
మన జగన్.
నీలూరు వెంకటరాముడు రైట్ కూర్చో. ఏందరా మందేనా? తీసుకో. బాగానే ఉంది కదా ఇప్పుడు.
టి చెన్నమ్మ.
బాగుంది అంటే చూపించుకుంటూ ఉండాలంట.
మళ్ళీ ఎప్పుడన్నారు?
వాళ్ళు క్లారిటీగా ఇవ్వకుండా అది పూర్తిగా బీపీ డౌన్ కాలే వరకు
కొద్దిగా నువ్వు ఎక్కువ బరువు తీసుకోవద్దు,
అది అయిపోయే వరకు మేము చేసే కాదంట.
నువ్వు కొద్దిగా స్ట్రెస్ తీసుకోవద్దు.
టి చెన్నమ్మ 1,60,000 రూపాయలు.
తరుగు చెన్నమ్మ. ఏమేంటి తల్లి? ఏమేండా?
హిప్ జాయింట్ రెండు రీప్లేస్మెంట్ రెండు కాళ్ళు.
ఏమి కింద పడిందా?
లేదు సార్, అది మామూలుగా కరోనా టైంలో టాబ్లెట్స్ అవి ఇవి కరోనా వచ్చినప్పుడు దాని మీద ఎఫెక్ట్ పడింది అని చెప్పి కాళ్ళకి రెండు కాళ్ళు
ఏ దాని మీద? మజిల్స్ మీద ఎందుకు పడుతుంది కరోనాలో?
వాళ్ళు రెండు దెబ్బతిని
హిప్ రీప్లేస్మెంట్ చేసినారమ్మా, చాలా ఇబ్బంది కదా ఉంటుంది కదా.
రెండు బెడ్ రెస్ట్
చాలా అంటే ఇంకా ఒకరు కూడా బతకరు అనుకోండి సార్. ఎట్లా దేవుని దయ నాకు ఇంకా తగ్గింది.
నేను ఫస్ట్ టైం వింటాను హిప్ పడుతుంది ఇన్ఫ్లుయెన్స్ అని కరోనా టైంలో.
నాకు పోటు
మామూలుగా లంగ్స్ మీదే కదా.
రెండు కాళ్ళకి ఉంది
రెండు కాళ్ళు కింద కూర్చుండేట్లేదు, స్నానం చేసినా కుర్చీలు కూర్చుంది సార్.
ఇప్పుడు కూడా అట్లే ఉందా?
ఇప్పుడు కూడా
ఫిజియోథెరపీ
చేపిస్తాను. అయినా రికవర్ అయితే కాదు, ఇంకా మళ్ళీ
వారం రోజులు అవుతుంది సార్. కాళ్ళు కూడా ఎక్కువ వాపులు వస్తున్నాయి.
తీసుకోమ్మా, 1,60,000.
వి సంజయ్ రాయుడు 42,000 రూపాయలు.
బాసుగొండ్ల సంజీవరాయుడా? క్యా హీరో మందేనా? పాము కాట బాగానే ఉందా?
అవును. బానే ఏం లేదు సార్.
కిడ్నీలు గిడ్నీలు అన్నీ ఇంకేం లేదు.
అన్నీ బానే కాలు కొద్దిగా ఇంగ ఉంటున్నా.
వాపు ఉంది, ఈ కాలు వాపు ఉంది.
ఏం లేదు సార్. వాపు లేదు సార్. అది చెప్పులు వాళ్ళు అవి అంతే సార్. వాపేం లేదు సార్.
రెండిట్ల పక్కన పెట్టు,
సార్ రొంత డిఫరెంట్ ఉంది సార్. అంటే పూర్తి నడచలేదు.
అది ఉందిలే వాపు. కాలు కాటేసినది ఏ కాలుకి ఉంది, తేడా ఉంది.
ఈ కాలుకి సార్.
మిగతావన్నీ బాగానే ఉన్నాయా?
అన్నీ బానే ఫుల్ యాక్టివ్ అన్నీ ఇబ్బంది.
యాక్టివ్గా ఉన్నావా? ఆకలి అవుతుందా? తీసుకో. Right hero.
G హేమావతి
చాలా ఇబ్బంది అంటా అంటారు నీకు అప్పుడు.
1,00,000 రూపాయలు.
జి అనిత ఎవరు తల్లి? ఏ అనిత వానికి బాగాలేకపోయినా?
కాదు సార్, చిన్నపిల్లడు సార్ చనిపోయినది.
అబ్బా ఏమైందా?
6.5 సంవత్సరాలు. డెంగ్యూ జ్వరం వచ్చి ప్రాణాల లోపలే జరిగింది సార్. అది
చూసుకోలేకపోయినారా?
చూపిస్తాను. మళ్ళీ ఈడ కాక మళ్ళా రెయిన్బో హాస్పిటల్కి బెంగళూరు 5-6 ఖర్చు అయింది సార్.
వాడేం చదువుతున్నాడు?
Sixth class sir, sixth
తలకాయ నీట్గా దూకోరా. స్నానం చేసి ఎన్నాళ్ళైంది తల స్నానము?
ఎన్నో చేసినాడు సార్ తను.
వారానికి 2 సార్లు అన్నా నీట్గా చేసుకుని దూకో. ఏ స్కూలు?
ఏ ఊర్లో?
దొరికింట్లోనే పడుతుంది.
బాగానే ఉందా? ఇప్పుడు హై స్కూల్ చేసినా మీ ఊరు మీ స్కూల్ని ముదుగుబ్బకు కూడా పోకర్లే, సరేనా? బాగా చదువుకోవాలా ఓడే కొడుక. ఇప్పుడు
ఇప్పుడు ఒకడే సార్.
బాగా చదువుకున్నానా? ఏం పేరు?
మంజునాథ్.
మంజునాథ్. Good good. తీసుకో తల్లి. అనిత లక్ష.
జి జయరామ్ రెడ్డి 3 లక్షల రూపాయలు.
రాజ్యలక్ష్మి గండ్లపర్తి.
చనిపోయినా.
ఏమి ఎట్లా
బాగలేక
ఏమైండే?
జబ్బు, గుండె జబ్బు వచ్చి.
ఏమైంది తల్లి? ఊపిరితిత్తుల సమస్య. 3 లక్షలు అయిపోయిందా?
అంతే నలుగురు నలుగురు.
ఇంకెవరిది? ఇదో ఎవరో వచ్చినారు కదా, పిలిచినారా?
చెక్ వచ్చింది మీకు. చెక్ వచ్చిందల్లా మీరు ఎవరికి వచ్చి మీ పేరు ఫోన్ వచ్చింటే వచ్చినది.
దాంట్లో కదా. రైట్ రమ్మను.